నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నర్సంపేట పట్టణ ప్రజలకు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి ఎమర్జెన్సీ ఇన్ పేషెంట్ సేవలు, అవుట్ పేషెంట్ సేవలను నర్సంపేట అశోకనగర్ దామెర చెరువు సమీపంలో నూతనంగా నిర్మించిన మెడికల్ కాలేజీ జనరల్ ఆసుపత్రిలో అత్యాధునిక పరికరాలతో వైద్య సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. ఈ మేరకు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిషన్ మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రి వనరులు, వైద్య సిబ్బంది, అత్యవసర వైద్య పరికరాలు, ల్యాబ్, సిటీ స్కాన్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయని డాక్టర్ కిషన్ తెలిపారు. దీంతో నర్సంపేట పరిసర ప్రాంతాల ప్రజలకు మరింత మెరుగైన వైద్య సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయని తెలిపారు.
సో ఇక్కడ మార్చేటందుకు మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, ఇక్కడ ఆ, కొత్త బిల్డింగ్ చాలా బాగుంటుంది. దానికి ఇది only hospital purpose, all the medical college కావాల్సిన డిపార్ట్మెంట్స్ ఏ విధంగా ఉంటాయో ఆ దాని లెవెల్లోనే ఆ ఇది ఇది కట్టడం జరిగింది. సో ఇప్పుడు మనం ఇక్కడ షిఫ్ట్ చేసిన తర్వాత ఎక్సెప్ట్ పిడియాట్రిక్స్ అండ్ గైనకాలజీ, చిన్నపిల్లలు అండ్ గైనకాలజీ ఆ పాత బిల్డింగ్ లో ఉంటవి. అమ్మ, తర్వాత మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని ఇక్కడ కంప్లీట్ ఐపీ సేవలన్నీ ఈ డిపార్ట్మెంట్ లోనే చేయడం జరుగుతుంది. సో దీంట్లో జనరల్ మెడిసిన్ ఉంటుంది, జనరల్ సర్జరీ ఉంటుంది, ఆర్థోపెడిక్స్ ఉంటుంది, ఈఎన్టీ ఉంటుంది, ఆప్థాల్మాలజీ ఉంటుంది, దాని తర్వాత డెర్మటాలజీ అండ్ సైకియాట్రీ. ఈ అన్ని డిపార్ట్మెంట్స్ కావాల్సిన వార్డ్స్ అన్ని ఆల్రెడీ మన దగ్గర ఇక్కడ వన్ హండ్రెడ్ ఫార్టీ బెడ్స్ ఉన్నాయి. వన్ హండ్రెడ్ ఫార్టీ బెడ్స్ కావాల్సిన అన్ని మనం రెడీ చేసి పెట్టేశాము. మనకి కొద్దిగా ఇంతకుముందు స్టాఫ్ నర్సుల ప్రాబ్లం కొరత ఉండే చాలా. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎందుకు ఇన్ని రోజులు షిఫ్ట్ చేయలేదంటే స్టాఫ్ నర్సులు లేకపోవడం వల్ల షిఫ్ట్ చేయడం జరగలేదు, షిఫ్ట్ షిఫ్ట్ చేయలేదు. సో మా మన డిఎంఈ గారిని రిక్వెస్ట్ చేయడం వల్ల డిఎంఈ గారు కొత్తగూడెం నుంచి ఒక పది మంది స్టాఫ్ నర్సులు పంపించడం జరిగింది. తర్వాత ఉమ్, ఇది ఆ, వర్ధన్నపేట నుంచి ఒక పది మంది రావడం జరిగింది. సో మనకి ట్వంటీ మెంబర్స్ బయట నుంచి వచ్చారు. ఇంకొక పదిహేను మంది మహబూబాబాద్ నుంచి కూడా స్టాఫ్ నర్సులు వస్తారు మనకి. సో ఇప్పుడు స్టాఫ్ నర్సుల కొరత కూడా తగ్గింది కనుక మనం పేషెంట్ని చాలా మంచి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. చాలా స్టాఫ్ నర్స్ చాలా మంది ఉన్నారు అండ్ క్లినికల్ డాక్టర్స్, అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన డాక్టర్స్ అందరూ ఉన్నారు మనకి. సో పేషెంట్కి మంచి ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుందండి. అండ్ ఇప్పుడు ఇంతకుముందు మన దగ్గర సిటీ స్కాన్ లేదు. ఇక్కడ ఇప్పుడు క్యాజువాలిటీ ఇక్కడ పెట్టంగానే సిటీ స్కాన్ కూడా మనకి ఇక్కడే రీసెంట్ ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. సో ఏమైనా హెడ్ ఇంజరీ వచ్చినా కానీ ఇమీడియట్ గా పేషెంట్ తీసుకెళ్లి సిటీ స్కాన్ ఇక్కడ చేయించుకోవడం, ఏమైనా ప్రాబ్లం ఉంటే పేషెంట్ ఒకవేళ సీరియస్ గా ఉంటే ఎక్కడైనా రిఫర్ చేయడము, లేని పక్షంలో కొద్దిగా ఇక్కడే ట్రీట్ చేయడం కూడా మనం చేసుకోవచ్చు అండి. ఇది ఒక మెయిన్ అడ్వాంటేజ్ మనకి పేషెంట్ కి సిటీ స్కాన్ కొరకే మనకి వరంగల్ షిఫ్ట్ చేయడం ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ రిఫర్ చేయడం కానీ అట్లాంటివి జరగదు. అది ఒక మెయిన్ అడ్వాంటేజ్ మనకు ఒకటి. అతి త్వరలో సిటీ మనకి అల్ట్రాసౌండ్ కూడా వస్తుంది. మనకి ఇక్కడికి అల్ట్రాసౌండ్ మిషన్ కూడా వస్తుంది. అల్ట్రాసౌండ్ ఇంత ముందు ఇప్పుడు టీ హబ్లో పంపించే వాళ్ళం, అది కాస్త అల్ట్రాసౌండ్ అది ఇక్కడే చేయడం కూడా అవుతుందండి. అండ్ మెయిన్ సెంట్రల్ ల్యాబొరేటరీ ఒకటి ల్యాబ్. ఇప్పుడు ఇక్కడ వచ్చిన పేషెంట్ని ఇంతకుముందు శాంపుల్ తీసేసుకొని అన్ని టీ హబ్కు పంపించడం కానీ లేకుంటే పాత హాస్పిటల్లో ఉన్న ల్యాబ్ పంపించడం అని జరిగేది. ఇప్పుడు అట్లా కాకుండా ఒక biochemistry, pathology and microbiology three departments ఉంటాయి ల్యాబొరేటరీ సంబంధించినవి. ఈ త్రీ డిపార్ట్మెంట్స్ ని కోఆర్డినేట్ చేసుకుని సెంట్రల్ ల్యాబొరేటరీ అనేది స్టార్ట్ చేసాం. ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్పేసి ఈ కొత్త బ్లాక్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ ల్యాబొరేటరీ ఉంటుంది. పేషెంట్ రాగానే శాంపుల్ తీసుకోవడము, అది కన్సర్న్ డిపార్ట్మెంట్ కి వాళ్ళు తీసుకొని వాళ్ళు శాంపుల్ ప్రాసెస్ చేసి రిపోర్ట్ ఇమీడియట్ గా with in just with in hours లో పేషెంట్ కి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఆ విధంగా సెంట్రల్ ల్యాబొరేటరీ కూడా ఎస్టాబ్లిష్ చేసేస్తున్నాము. దానికి కావాల్సిన టెక్నీషియన్ తక్కువ మంది ఉన్నారు, అయినా కానీ ఉన్న వాళ్ళతోని కొద్దిగా కోఆర్డినేట్ చేసేసుకొని డాక్టర్స్ కానీ పీజీస్ కానీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని సెంట్రల్ ల్యాబొరేటరీ కూడా రన్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసేసుకొని ఈ హాస్పిటల్ని అక్కడి నుంచి ఇన్ పేషెంట్ అండ్ ఎమర్జెన్సీ సర్వీసెస్ని ఇక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుందండి. దీనివల్ల చుట్టుపక్కల ప్రజలకి చాలా ఈ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. ఇంకోటి అక్కడ బిల్డింగ్ అది శిథిలావస్థలో ఉంది చాలా వరకు. మొన్న ఒకసారి అది పై పెచ్చు కూడా ఊడి కింద పడింది. సో అట్లాంటి ఏమైనా పేషెంట్ మీద ఏమైనా పడి ఏమైనా దెబ్బలు తగిలినా కానీ చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అది అన్ని మనసులో పెట్టుకొని ఇక్కడ కొత్త దానికి షిఫ్ట్ చేయడం అవుతుంది. కొత్తది చాలా బాగుంది. వన్ హండ్రెడ్ ఫార్టీ బెడ్స్ ఉన్నాయి మనకి. తర్వాత అతి త్వరలో ఒక సర్జికల్ ఓటీ కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఓటీ కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్ని డిఎంఈ గారికి రాయడం జరిగింది. వాళ్ళు with in one two months లో ఓటీ కావాల్సిన అన్ని మనకి ఇక్కడ ఇస్తారు. అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్ ఆపరేషన్ థియేటర్ కూడా ఈ హాస్పిటల్లోనే స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికైతే పాత హాస్పిటల్లోనే గైనకాలజీ సంబంధించిన ఆపరేషన్స్ అన్ని అక్కడే అవుతున్నాయి. ఏమైనా ఎమర్జెన్సీ ఆపరేషన్స్ ఉన్నా కానీ పోయి అక్కడ పోయి చేసుకోవడం జరుగుతుందండి. సో దాని అవన్నీ బేస్ చేసుకొని మేము ఈ కొత్త దాన్ని కొత్త హాస్పిటల్లో షిఫ్ట్ చేస్తున్నాము. ఇది ఆ సోమవారం ఫస్ట్ సెప్టెంబర్ నుంచి కొత్త హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుందండి. ఫస్ట్ సెప్టెంబర్ నుంచి కంప్లీట్గా క్యాజువాలిటీ అండ్ ఇన్ పేషెంట్స్ అందరినీ, డయాలసిస్ అక్కడే ఉంటుంది. డయాలసిస్కి మనకి ఇంకా కొత్త బిల్డింగ్ పక్కన స్టార్ట్ అవుతుంది మనకి. అది emergency critical care unit start అవుతుంది. దాంట్లో టెన్ బెడ్స్ డయాలసిస్ ఇచ్చారు. సో అది మనకి అది ఇచ్చినప్పుడు ఆ టెన్ బెడ్స్ డయాలసిస్ ని కూడా అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుందండి. ఆ బ్లాక్ మనకి డిసెంబర్ కల్లా హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. డిసెంబర్ కల్లా హ్యాండ్ ఓవర్ చేస్తే అన్ని క్రిటికల్ కేర్ ఎమర్జెన్సీస్ అన్ని ఆ బ్లాక్ లోనే పెట్టడం అవుతుంది. అది ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్. అది వాళ్ళు with all the all the equipments వాళ్ళు ఇస్తారు. సో ఆ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేర్ అన్ని ఆల్ గైనకాలజీ ఎమర్జెన్సీ కానీ ఎమర్జెన్సీస్ కానీ ఆర్థోపెడిక్ ఎమర్జెన్సీస్ కానీ సర్జరీ కానీ సర్జరీ కానీ అండ్ డయాలసిస్ కానీ అవన్నీ క్రిటికల్ కేర్లో పెట్టేసి ఆ కావాల్సిన డాక్టర్స్ అన్ని వాళ్ళే సమకూరుస్తారు. ఇన్స్ట్రుమెంట్స్ అన్ని వాళ్ళే అయ్యి ఉంటాయి కనుక. సో మనకి ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ పక్కన ఉంటుంది, ఇక్కడ క్యాజువాలిటీ ఉంటుంది, పైన ఇన్ పేషెంట్ ఉంటారు, ఇదంతా ఒకే క్యాంపస్ లో ఉంటారు. అండ్ ఓపీ కూడా ఇక్కడ మన ఇది ఇక్కడే ఉంటుంది కనుక పేషెంట్ కి ఎక్కడో దూరం, ఇక్కడ ఈ దూరం వేరే వేరే దగ్గర తిరగడం, వేరే హాస్పిటల్ అయితే ఒక దగ్గర ఓపీ ఉంటే ఇంకో దగ్గర ఆ, దయచేసి నర్సంపేట చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి ఆ, నా విన్నపం ఏంటంటే, అందరూ ఈ మంచి సద్వినియోగాన్ని ఇక్కడ ఒకే దగ్గర కావాల్సిన ఆల్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, ఎమర్జెన్సీస్ ఉంటాయి, అండ్ ల్యాబొరేటరీస్ ఉంటాయి, సిటీ స్కాన్ ఉంటుంది, ఎక్స్రేస్ అన్ని ఉంటాయి. కనుక అందరూ ఆ, ఈ మంచి సద్వి ఈ మంచి కొత్త బిల్డింగ్లో ఆ, ఇక్కడ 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 వచ్చేసి ఈ మంచి వైద్య, అంటే మెరుగైన వైద్య సేవలు ఇక్కడ అంద అందించడం జరుగుతుంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను మీరు కోరుకుంటున్నాను. అదేవిధంగా వచ్చేటప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు తీసుకుని రావాలని చెప్పేసి నా మెయిన్, తప్పకుండా ఆధార్ కార్డు తీసుకుని రావాలని చెప్పేసి అని చెప్తున్నాను అండి. వితౌట్ ఆధార్ కార్డ్ అయితే అక్కడ ఓపెన్ కాదు నెట్ సైట్లో. ఆధార్ కార్డు ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు తీసుకుని వస్తే మీకు కూడా వైద్య సేవలు చాలా మంచిగా జరు- ఈ, ఆ, అందించడం జరుగుతుంది. అది ఒకటి ఆ, కొద్దిగా గుర్తుంచుకుని తీసుకురా తీసుకురాగలని నా కోరుకుంటున్నాను.